హాయ్, నమస్తే, welcome to KK News Telangana ప్రజలారా, ఈరోజు మీడియా మీడియా మిత్రులారా అందరికీ నమస్తే. ఈరోజు మన అన్యాయం కానీ, అక్రమ కట్టడాలు కానీ, భూ కబ్జాలు కానీ ఏదైనా చూపిస్తే మీడియాకు రక్షణ లేదు, మీడియా జర్నలిస్టు రక్షణ లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే బోడుప్పల్ ప్రజలకు అందరికీ అర్థం కావాలి. ఇది బోడుప్పల్ జరిగిన సంఘటన, బోడుప్పల్ జరిగిన వార్త న్యూస్. అయితే ఒక సర్వే నెంబర్లో బోడుప్పల్లో ఆ భూమి వచ్చేసి మన పారస్థలం అని మన దృష్టికి వచ్చింది. అయితే ఎంత కబ్జా అయింది పారస్థలం అని అంటే మనం అడిగితే అయ్యా నూట ఇరవై రెండు నూట ఇరవై రెండు గజాలని మనకు లిస్ట్ వచ్చింది. దీంతో పాటు ఇంకొకటి కూడా మనకు డాక్యుమెంటు ఆ నూట ఇరవై రెండు గజాలు అయితే ఏదైతే పారస్థలం ఉన్నదో దాని డాక్యుమెంట్ కూడా ఈరోజు వచ్చుడు జరిగింది, డాక్యుమెంట్ వచ్చింది. అయితే దాంతో పాటు ఇంకోటి ప్రజలారా, ఇది చూసుకున్నట్టయితే దాని పార్సల్ పక్క పోంటి ఐదో ఐదో నెంబర్ వస్తుంది, ఐదో ఫైల్ వస్తుంది. ఇది ఇక్కడ ఫైల్ వస్తుంది, ఐదో నెంబర్ ఫ్లాట్, దాని పక్కనే పార్సలం ఉంటుంది. దానికి సంబంధించిన పేపర్స్ మనం తెప్పించడం జరిగింది. దాని పక్కనే పార్సలము. ఈరోజు మేము కమిషనర్ మేడం దగ్గరికి మా మీడియా మిత్రులు కొంతమంది మనం సపోర్ట్ చేసారు. ఎందుకు చేశారంటే ఒక న్యూస్ చేసిన, ఆ న్యూస్ చేస్తే మన పైన కేసు అని అదని ఇది మాట్లాడి ఈ బ్రదరు ఒకసారి చూడండి మీరు.
బాధితుల్ని నేను కొనుక్కున్నాను. ల్యాండ్ ఓనర్స్ దగ్గర పట్టదారులను
మరి సార్ ఇప్పుడు సార్
వాళ్ళకి డబ్బులు ఇస్తేనేమో అవుతుంది. డబ్బులు ఇవ్వకపోతే డబ్బులు ఇవ్వకపోతే అవుతుంది. వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి.
నన్ను మాట్లాడిస్తున్నాడు ఆయన, ఆయన మాట్లాడుతున్నాడు. అయితే తన దగ్గర పేపర్స్ ఉన్నాయి, ఆయన దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఏం డాక్యుమెంట్స్? ఈ భూమి గురించి ఏదైతే ఇల్లు కడుతుండో ఆ ఇల్లుకు సంబంధించిన డాక్యుమెంట్ ఆయన దగ్గర ఎల్ఆర్ఎస్ ఉన్నది, టౌన్ ప్లాన్ పర్మిషన్ ఉన్నది, మున్సిపల్ నుండి కట్టుకొని పర్మిషన్ ఇచ్చిర్రు, ఇవన్నీ ఉన్నాయి. మరి గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అదే ప్లాట్ కడ కడితే బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు బంద్ చేయించారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అది కడుతురు అని మన దృష్టికి వచ్చినప్పుడు కొన్ని ఎవిడెన్స్తో పేపర్తో మనం తీసుకొని పోయినాము. తను ఏం మాట్లాడు అంటే మా మీద కొంచెం కొన్నాము, కొంచెం వేరే మాట్లాడు పెట్టిండు, అది కూడా చూపిస్తా. మేమేమో చేసినాము, మేము బెదిరించినామని, లూజ్ టాక్ చేసినామని మేడిపల్లి పోలీస్ స్టేషన్లో మా పైన పోలీస్ కంప్లైంట్ చేయడం జరిగింది. సార్ ఏం పెట్టినామా అంటే అధికార పార్టీ అని మనం పెట్టినాము తమ్లైన్. మేము ఎవరి పేరు పెట్టి నాయకుల పేరు పెట్టినామా? ఎవరి పేరు లేదు కదా, అధికార పార్టీ అని పెట్టినాము. దానికి ఏం చేసిర్రు? KK News Telangana తప్పుడు ప్రచారం చేస్తుందని మా పైన ఈ బ్రదరు ఒక కంప్లైంట్ పెట్టిండు. సో నేను ఇవాళ వేనా బోడుప్పల్ కమిషనర్ మేడం దగ్గర వేనా, డిప్యూటీ కమిషనర్ వెళ్ళినాము, పది మంది పది పదిహేను మంది జర్నలిస్టులు పోయినాము, అడిగినాము, ఈ పేపర్ మొత్తం చూపెట్టినాము.
చూపిస్తే మేడం ఏమంటదంటే పేపర్లో మాత్రం ఉంది కమలాకరు పార్క్ అని, అక్కడ పోతే లేదంటది. అదేం ప్రశ్న? ఒక జర్నలిస్ట్ ఒక పదిహేను మంది పోయి మేడం దగ్గర కూర్చుంటే ఇవన్నీ ఎవిడెన్స్ పట్టుకొని పోతే పేపర్స్ పేపర్స్లో మాత్రం పేపర్లో మాత్రము కనిపిస్తుంది ఫ్లాటు కనిపిస్తుంది, అది పొజిషన్లో పోతే మాత్రం దొరకలేదు అని చెప్తుంది మేడం మాతో. పొజిషన్ దొరకలేదట. ఈ పని ఎవరు చేయాలి? ఎంక్వైరీ చేయాలి. ఆర్ఐ ఉన్నారు, ఎంఆర్ఓ ఉన్నారు, మీ సిబ్బంది ఉంటుంది, మీ టౌన్ ప్లానింగ్ ఉంటుంది. మరి ఇవన్నీ పేపర్లు ఉన్నప్పుడు ఈ తప్పుదారు వాటి పేపర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఒక జర్నలిస్ట్ అడగచ్చు, జర్నలిస్ట్ అట అడగద్దట, అడిగితే కేసు అట. నా భూమికి ఎట్లా వచ్చినావని ఆయన మాట్లాడుతాడు, ఎట్లా మాట్లాడతాడో
ఎన్ని అధికారాలు మారినా కానీ అది తెల్ల పట్టలు చేసుకున్న అది ఇలా అధికారం మారతలేదు, బుద్ధి మారతలేదు.
బ్యాక్ సపోర్ట్ చూసుకొని ఇవన్నీ చేస్తుర్రు.
తెలుగులో చెప్పమాట నేను పది మంది కాలేజీలు నీకు అక్షయనగర్ కాలేజీలో మాకు ప్రతి ఒక్కరిని పిలుస్తా. మీరు పాల్గొన్నప్పుడు ఈ ఈ కాలం
అయితే ఇది ఒకటి ఇది ఇది ఒకటి ఇడిచి పెడితే మీకు ఒక జరిగిన విషయం చూపిస్తాను మీకు. ఇంకా ఇది కాదు, మీకు ఇంకో వేరే వేరే విషయం చూపిస్తాను మీకు. అక్కడ ఏమైంది, ఏం కథ, ఎట్లా జరిగింది అనేది చూపిస్తాను మీకు నేను. అయితే ఆ సైడ్ పైన మనం పోయినాం, సైడ్ పైన మనం పోయినాం. పోతే ఈ క్యాండిడేట్ సంబంధం లేకుండా అతను మాట్లాడుతుండు. ఏమని మాట్లాడుతుండు? ఇది మీది కాదా ఇది?
అక్షయనగర్
ఈ క్యాండిడేట్ కెమెరాకి అడ్డం వస్తుండు, అసలు సంబంధం లేదు. ఈయన బాధ ఏంది? ఈ ఇల్లు కట్టేదేమో మహేష్, మహేష్ ఈ మహేష్ కట్టేది. ఈ ఎర్ర ఎర్ర టీ షర్ట్ ఆయనే ఆ లైన్లో ఉంటాడు, ఈ లైన్లో ఉంటాడు. ఆ లైన్లో ఉండి దేనికోసం లోన్ పెట్టుకుంటున్నాడంటే మన సీసీ రోడ్ కోసం అంట. సీసీ రోడ్ ఎవరు చేయాలి? మున్సిపాలిటీ చూసుకోవాలి, నాయకులు చూసుకోవాలి. ఓ కాలనీ వల్ల ఇరవై మంది పోయి మాకు సీసీ రోడ్ కావాలని చెప్పాలి. మూసి ఉంటుంది, మూసి పైన సీసీ రోడ్ అయితే కొంచెం సగం ఆగింది. అది ఎవరు చేయాలి? మీకు పట్టించుకుంటావు, డబ్బుల కోసం వస్తుర్రు, దానికోసం వస్తుర్రు, మీడియాలో నేను టీవీ నైన్లు ఇస్తా, వి సిక్స్లు ఇస్తా, ఇవి పెద్ద మనిషి మాట్లాడతాడు. నేనే పెద్ద పెద్ద డైలాగ్ కొడతాడు. నేను
అయినా మా మేము మీరు
ఒక పది ఎకరాలు రూల్స్ లేకుండా మీరు మాట్లాడకూడదు. జర్నలిస్ట్ అంటే మీరు దొంగల కింద లెక్క పెడుతున్నారు. ఇప్పుడు ఏమన్నారు? పైసల కోసం వచ్చినా మేము ఎవరికి ఇచ్చే మాట్లాడుతున్నారు?
అవును, బరాబర్ అంటారు. ఎందుకు మాట్లాడుతున్నావు?
అన్ని మాట్లాడుతున్నారు, ప్రతి మాట్లాడతా.
నాకు ఓకే అన్ని
ఇరవై మంది రారు. జర్నలిస్ట్ అంటే మీరు దొంగల కింద లెక్క పెడతారు.
అయితే ఈ రెడ్ కలర్ టీ షర్ట్ అయినే పైసల కోసం మీడియా వాళ్ళు అందరూ వస్తున్నారట. ఇలా మనం గుర్తు గుర్తుపెట్టుకోవాలి, మేడిపల్లి మన మీడియా మిత్రులారా, మన బలగం అన్నలారా, అందరికీ చెప్తున్నా, ఈరోజు మీడియా అంటేనే ఒక్కొక్కరికి కోపం ఉంది. ఎందుకు కోపం ఉందంటే మనం మన గురించి రాంగ్ మాట్లాడు. ఈ పెద్ద మనిషి, ఈ రెడ్ కలర్ టీ షర్ట్ ఆయన బ్రదర్ కూడా డబ్బులు వెయ్యి రూపాయలకు అమ్ముడు పోతారు, ఐదు వేలకు అమ్ముడు పోతారు అని మాట్లాడు, లూజ్ టాక్ చేసుడు, కేసులు పెడతాను బేరిచ్చుడు, మీ సంగతి చూస్తాను బేరిచ్చుడు. ఈ బ్రదర్ ఏం చేస్తున్నాం మనం? మనం మన దృష్టికి ఏమొచ్చింది? బరాబర్ చేస్తే ఇక చెప్తున్నా బోడుప్పల్ ప్రజలారా, నాయకులారా, నేను నా దృష్టికి వస్తే కేకే నువ్వు తెలంగాణకు వస్తే పక్క నేను ఎవిడెన్స్ తో మాట్లాడతా. జర్నలిస్ట్ అనే ఉన్నదే ప్రజల కోసము. ఆ ఏదైనా అన్యాయమైనా, ఏదైనా కబ్జాలైనా, అక్రమ కట్టలు పెద్ద పెద్ద అయినా మాట్లాడడానికి మీడియా ఉంది. ఇలా మీడియాను పట్టుకుని ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుండే నేను. నేను వి సిక్స్ ఇత్తా, అన్లు ఇత్తా, ఇన్లు ఇత్తా, టీవీ నైన్ ఇత్తా, అన్లు ఇత్తా, ఓ రకరకాల మాట్లాడుతుంది క్యాండిడేట్. ఇవన్నీ నీకు ఎట్లా ఇప్పుడు అందుకే చూపిస్తున్నా మీకు జనాలకు.
మరి ఇప్పుడు ఏమన్నారు? పైసల కోసం వచ్చినా మేము.
అవును, బరాబర్ అంటారు.
ఆ?
ఎందుకు మాకు నా సమస్య ఎందుకు ఇచ్చారు?
ఎవరికి ఇచ్చారా? మాకు ఇచ్చినా మాకు కావాలా? మా మాట్లాడే మాట్లాడుతున్నారు అన్ని మాట్లాడలేదు, ప్రజలు మాట్లాడదా?
వీళ్ళు జర్నలిస్ట్ వస్తున్నావు, ఇల్లు లేకుంటే ఇల్లు వచ్చిండు.
ఆ, అరే, ఆ, వచ్చాడు మాట్లాడు.
ఆయన నువ్వు
ఆ, అరే, నువ్వు అడిగావు ఎవరికి? భయ్యా నువ్వు ఎవరికి ఇస్తావు అంటే మాట్లాడుకో, మా వాళ్ళు మాట్లాడరు.
వాస్తవానికి వాస్తవానికి మన స్టోరీ చేస్తలే మేడం. ఆడ మనము మైక్ పట్టుకొని మైక్ ఉట్టి పట్టుకొని నిలబడ్డా, బండి ఆడ పెట్టిన ఆ జరిగా మహేష్ ఈ బ్రదరు కట్టేది అప్పుడే వచ్చిండు, పేపర్లు చూపిస్తుండు, చూపెడుతుండు, నేను కూడా చూపిస్తున్నా ఇవి ఉన్నాయని. ఆ నిన్న మొన్న నిన్నది ఒకటి చూపెట్టినా, ఇప్పుడైతే మొత్తం డాక్యుమెంట్ వచ్చింది పార్క్ స్థలంది. కానీ ఈ రోజు మనము జర్నలిస్ట్ అసలు రక్షణ ఉందా? లేదు. నేను ఒకటే ఒకటే కోరుకుంటున్నా, మేడిపల్లి మిత్రులారా, అన్నలారా, మీడియా వాళ్ళందరికీ నేను నేను నమస్కారం చెప్పి చెప్తున్నా. వాస్తవానికి ఇలా ఏ క్లబ్లో అయినా ఏ సంఘం అయినా ఒక టైం వస్తే ఎవరికి ఇలా నాకు వచ్చింది రేపు మీకు రావచ్చు, అందరం ఒకటి కావాలి, ఒకటే మాట్లాడారు, ఒకటే ఫైట్ చేయాలి. ఇలా కొంతమంది ఇదే మహేష్కు, ఈ జరగ మహేష్కు కొంతమంది జర్నలిస్ట్ కూడా, కొంతమంది నేను చెప్తున్నా, అందరు కాదు, మీరు ఏమనుకోవద్దు, అందులో కొందరు ఉన్నారు సపోర్ట్ చేస్తున్నారు. కేసు కావాలి, కేసు కావాలి, కేకే మీద కేసు కావాలి మాట్లాడుతున్నారట. అవన్నీ విషయాలు నాకు తెలుసు, అవన్నీ నా ప్రతి విషయం నాకు తెలుసు, ఏమైతుందో దీనికి ఎవరు నడిపిస్తున్నారు ఏం కదా మొత్తం అన్నీ నాకు తెలుసు, చిట్టా మొత్తం నా దగ్గర ఉంది. మరి ఇవన్నీ ఒక్కదానికి ఇట్లా మాట్లాడుతారు. గతంలో కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు కూడా ఇద్దరు జర్నలిస్ట్ మీద కేసు కూడా పెట్టి జరిగిందట. ఇదే ఫ్లాట్ మీద ఇదే ఇదే సర్వే నంబర్లో మాట్లాడితే గతంలో కూడా కేసు పెట్టడం జరిగిందట. ఆ విషయం కూడా మనకు మన దృష్టికి వచ్చింది. కానీ ఒకటి ప్రజలారా, బోడుప్పల్ ప్రజలారా ఒకటి అర్థం కావాలి, ఇన్ని అక్రమ కట్టలు కడుతుర్రు, పెద్ద పెద్ద సెట్లు వేస్తుర్రు, పెద్ద పెద్ద మడగలు వేస్తుర్రు. మరి ఆ విషయంలో ఎన్నో లక్షలు తింటుర్రు అని పేరు, లీడర్లు తింటుర్రు అని మరి మేము అంటున్నామా? ఆ రిపోర్టర్ల పేరు చెప్పి కూడా వసూలు చేస్తుర్రు. అంటే పేర్లు మాట్లాడుతున్నామా? ఇవాళ జరుగుతున్నాయి బోడుప్పల్ ఏడేసినా అన్యాయమాకలు ఎక్కువైపోయింది. నేనే మాట్లాడినా ఏడివైనా కానీ బోడుప్పల్ మున్సిపల్ బడ్జెట్ కోసం మాట్లాడదాం, డెవలప్ అయితే మాట్లాడదాం. కానీ మమ్మల్ని ఏం చేస్తారు, బ్లేమ్ చేస్తుర్రు. ఈయన అంటాడు నేను బాధ్యతలు తీసుకురావనా, వాళ్ళని తీసుకురావనా, నీ బాధ్యతలు నా బాధ్యతలు ఎవరు లేరు. ఇలా రిపోర్టర్ల పేరు చెప్పి లక్షలు తీసుకుంటారు కూడా ఉన్నారు లీడర్లు, అది కూడా మాకు తెలుసు. రిపోర్టర్లు వెయ్యి రెండు వేలు తీసుకుంటా లక్షలు తీసుకుంటారు, అది ఎలా అనుకుంటారు ఏదేమన్నా? అన్నీ తెలుసు.
ఎవరు పంపించారో తెలుసు, మీరు ఏ
మాకు ఎవరు పంపలేదు, మాకు ఎవరు పంపలేదు భయ్యా, మాకు ఎవరు సంబంధం లేదు.
ఎవరో పంపించారట, నన్ను ఎవరో పంపించారట ఆడికి.
పిలు, ఆ పిలు, ఆ పిలు, చూసావా?
మీరు ఏమేమి చూస్తారో ఏం చూస్తారో అన్ని నేను కూడా ఆ సమస్య లేదు ఫస్ట్.
ఆ, ఎవరు మోసం చేస్తారు?
ఇగో బ్రదర్, ఓ బ్రదర్, బ్రదర్, జర్నలిజం అంటే ప్రజలకు పనికొచ్చేది.
ఎవరు మోసం చేసి రేపు ఎ- ఎవరు మోసం చేసి చెప్పరాదు. వినండి, ఎ-
కేకే న్యూస్ పెట్టి, KK News Telangana ఛానల్ పెట్టి మోసం చేస్తున్నమాట. మోసం చేసినట్టు ఎవిడెన్స్ కావాలి మాకు. మేము మోసం చేస్తున్నాను. ఇవాళ మేము అక్రమకరణ కడుతుర్రు, భూ కబ్జా చేస్తున్నారు అని మాట్లాడితే ఓ పాఠశాల ఉందని చెప్పి మరి పాఠశాల చూపెట్టు, మరి ఏడుందో పేపర్లో ఉంటుందట, భూమి ఆడ ఉండదట. ఇది ఎక్కడ అన్యాయము? ఇది ఎక్కడ అన్యాయము? ఇలా మున్సిపల్ కమిషన్ మేడం కూడా అంటది, ఇలా మేము పది మంది పదిహేను మంది ఆడ వేరే జర్నలిస్ట్ అందరం కలిసి మేడంకి ఇది పరిస్థితి చూపిస్తే పేపర్లో ఉందండి, అక్కడ వెళ్తే పొజిషన్లో జాగలేదని చెప్తుంది. ఇది ఎక్కడ కొంచెం, ఇది ఎక్కడ ప్రశ్న? ఇదా ఒక జర్నలిస్ట్కు అన్యాయం జరిగితే మాట్లాడడం లేరు. ఈడ కేసులు పెడతారు, కేసులు వంద కేసులు పెట్టాడు భయపడాడు. ఇక్కడ ఎవిడెన్స్ ఉంటే పక్కా మాట్లాడితే ఎంత దూరం వస్తా నేను, నేను బరాబర్ చేస్తా, బరాబర్ నేను మాట్లాడితే ఎవిడెన్స్ పట్టుకొని ఈ భూమి అనేది వాస్తవానికి పాలస్థలము. డాక్యుమెంట్ ఎట్లా వచ్చింది? ఏ రకంగా కొట్టించారు? ఏ రకంగా కొట్టించారు? డాక్యుమెంట్ ఎట్లా వచ్చింది మీకు? ఇక్కడ ఉన్న డాక్యుమెంట్ పరిస్థితి ఏంది? దాన్ని ఎంక్వైరీ చేయండి. లీడర్లు కానీ, మున్సిపల్ టీపీఓ కానీ, కమిషన్ మేడం కానీ, అటు ఎంఆర్ఓ కానీ, ఆర్ఏ కానీ, మరి పాఠశాల అనేది ఇచ్చింది ఎట్లా జరిగిందో ఇక్కడ సర్వే చేయండి. ఏదో జర్నలిస్ట్ పోగానే కేసు పెట్టుడు, మా భూమికి ఎట్లా వస్తావు? వస్తారండి, బరాబర్ వస్తారు. కబ్జా అనే ఒక సేవలో పడ్డప్పుడు, అది కబ్జా అని పేపర్ చేతికి వచ్చినప్పుడు కరెక్ట్ మాట్లాడతారు. జర్నలిస్ట్ పని అది. ఇలా జర్నలిస్ట్ రావద్దు ఇక్కడికి, మీరు ఏమంటే అక్కడ పెట్టుకోవాలంటే అది కరెక్ట్ కాదు కదా. ఇలా పోలీసు వాళ్ళు ఉన్నారు, పోలీసు బలగం ఉన్నది ప్రజల కోసమే. ఇలా రాజకీయం ఉంది ప్రజల కోసమే. ఇలా మీడియా ఉంది ప్రజల కోసమే. సోషల్ మీడియా ఉన్నది ప్రజల కోసమే. ఇలా ప్రింట్ మీడియా ఉంది ప్రజల కోసమే. పెద్ద పెద్ద ఎలక్ట్రానిక్ ఛానల్ ఉన్నాయి ప్రజల కోసమే. అందరం ప్రజల కోసం చెప్తున్నాం. నిజాలు చూపిస్తే కడుపులో మంట ఒక్కొక్కరికి.
ఎవరు యూట్యూబ్ ఛానల్ ఏమన్నా బ్రదర్ నేను నీ- నీ బాధ ఏమన్నా?
జర్నలిజం అంటే పనికొచ్చేది మోసం చేసుకోకండి మీ ఇంట్లో
నీ బాధ ఏమన్నా?
ఒక సామాజిక
నీ అసలు అది అది ఎవరు అసలు? వాడు
ఈయన ఈయన ఏం మాట్లాడుతున్నాడంటే, ఈయన మోరి కోసం, ఈయనేమో ఈయన ఇక్కడ ఇల్లు కోసం మాట్లాడుతున్నాము, స్థలం కోసం మాట్లాడుతున్నాము, పాత స్థలం కోసం మాట్లాడుతున్నాము. ఈ రెడ్డి సెట్ ఆయనే మధ్య నుంచి డిస్టర్బ్ చేస్తుండు, చాలా డిస్టర్బ్ చేస్తుండు. న్యూస్ చేయకుండా, మాట్లాడకుండా, మహేశ్వర్ మాట్లాడకుండా కూడా చేసుడు. అదే కాదు బ్రదర్, తమ్ముడు అదే కాదు అని చెప్తుంటే కూడా మధ్య మధ్య నువ్వు ఎందుకు వచ్చినావు, నేను ఒక నేను సామాన్య వ్యక్తిని, నేను ఈయన ఉంటా, మా రోడ్డు మా సీసీ మీ సీసీ రోడ్డు వాళ్ళు చూసుకుంటారయ్యా, మీ కాలనీ వాళ్ళందరూ పోవాలి, మున్సిపల్ ఆఫీస్కి పోవాలి, మా మా రోడ్డు బాగాలేదు, సీసీ రోడ్ మూసి మీద రోడ్ వేసింది, ఇది రోడ్డు ఉంది, ఈ రోడ్డు ఆ రోడ్డు ఇంకా రోడ్డు ఆగి అక్కడ పని అయిపోయిందట, అక్కడ ఉంటాడు ఈ పెద్ద మనిషి.
పుట్టప్పుడు డబ్బులు తీసుకుపోతారు, బోర్లు ఎత్తే డబ్బులు తీసుకో, మాకే సంబంధం, ఎవరు చూసుకుందా మాకే సంబంధం. ఈయన మాట్లాడతాడు, అంటే కూడా మాట్లాడతాడు ఈయన. ఓ మీరే రెస్పెక్ట్ లేకుండా.
వచ్చిండు.
ఆ.
ఆయనకి ఏం తెలుసు? కాళీవాసుడు, కాళీవాసుడు కాబట్టి నువ్వు సాయిరావు ఎవరు తీసుకొచ్చి ఎవరు ఓలే
ఉమ్. ఓకే,
కాలనీ వాసులైతే కాలనీ వాసులైతే ఈయనకేం పని ఇక్కడికి వచ్చి మాట్లాడడానికి? నేనేం మాట్లాడుతున్నా, పేపర్ చూపిస్తున్నా. అప్పుడు ఒక పేపర్ చూపెడితే ఇప్పుడు ఇప్పుడు డాక్యుమెంటే వచ్చింది. మరి ఈయనకేం అవసరం? నీకు సపోర్ట్ చేసేంత అవసరం ఏమి ఈయనకేముంది? నేను మనిషిని అడిగినా ఈయన ఎవరండి మాకు తెలియదు అంటాడు, అదే లైన్ ఉంటాడు. నీ నీ పని కోసం వచ్చినావు, నీ మో నీ మోరు ఉన్నది, ఆ రోడ్ అవుతుంది అని పక్క జరగాలి. ప్రతిదల్లా ఈయన ఏలు పెట్టి మాట్లాడు చూడు ఎట్లా మాట్లాడతాడు పెద్ద మనిషి.
గవర్నమెంట్ సర్వే ఉంది, మీకు ఎవడైతే చెప్పిండో వాడిని తీసుకొచ్చి గవర్నమెంట్ సర్వే చెప్పమనండి.
నేను ఏమంటున్నా?
ఎల్ఆర్ఎస్ పర్మిషన్ ఉంది, మున్సిపల్ పర్మిషన్, లేటెస్ట్ పర్మిషన్ ఉంది.
ఉమ్.
నా ఫ్లాట్ నేను బాజాక ఓనర్ దగ్గరికి వెళ్ళి అగ్రిమెంట్ చేసుకొని సర్వే చేసుకున్నా.
ఉమ్.
మీరు ఎన్నోసార్లు చూసాం మిమ్మల్ని, మీరు ఏ అలిగేషన్ చేసినో మీరు ఏందో నాకు మొత్తం తెలుసు.
ఆ, ఏం చేసినాం? మేము మందిని మోసం చేస్తున్నామా?
ఏం చేసినో భగవంతుని తెలుసు. ఆడు గుళ్ళకి మరి గుళ్ళకి మరి పక్కన పెట్టుకొని గుళ్ళకి వెళ్ళి
ఆ? మేము మందిని మోసం చేస్తున్నామా? ఆ, ఏం చేద్దాం?
ఎన్ని మోసం చేసినామో ఏం చేసినామో గుళ్ళ అన్నట. గుళ్ళ మేం దోసుడు కాదు, ఇదే బోడుప్పల్ ప్రజలారా, బోడుప్పల్ నాయకులు ఏమేమన్నారో వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళ తెలియాలి, వాళ్ళకి ఇడిచిపెడుతున్నా. ఇవన్నీ మామూలుగా కాదు మాట్లాడు గుళ్ళ దొరమని. నేను అనేది ఏంది, ఇట్లా ఉందని అంటే అది ఇది ఉందని చూపెట్టాలి, లేదని చూపెట్టాలి. అవన్నీ మాట్లాడేది మీ సంగతి చూస్తాము, అది చూస్తాము, ఇది చూస్తాము, ఇది చేస్తాము, అది చేస్తాము, మేము కేసులు పెడతాము, అది చూసుకొని ఈయన పక్క వీడియో తీసుడు. ఇంకే ఈ పక్క ఉండే రెడ్ రెడ్ సీట్ ఆయన మమ్మల్ని ఇగో
ఇంకా తెచ్చుకున్న నేను మొత్తం చేద్దాం పాటి ఏం చేస్తున్నా తెలుసండి?
ఏ- నేను మోసం చేస్తాను జనాలని విన్నావా? ఆ, ఏమని?
న్యూస్ అయినా తెలంగాణ న్యూస్ పెట్టుకొని అన్ని అవసరం వాళ్ళే, అన్ని అవసరం ఇంకా
ఉమ్. ఉమ్, నేను చేస్తా మోసం చేస్తున్నామా? అబద్ధాలు జనాలు చేసే వాళ్ళని చేస్తున్నారు ఇక్కడ తెలుసు కాదు. ఇగో ప్రతి పేపర్లు మా దగ్గర కూడా ఉన్నాయి, మా దగ్గర కూడా పేపర్స్ ఉన్నాయి. విన్నావా?
మేము తెలంగాణ న్యూస్ పెట్టినట్టు అన్యాయం చేస్తున్నమాట, తెలంగాణ న్యూస్ పెట్టి అన్యాయం చేస్తున్నమాట. బోడుప్పల్లో ఇంతవరకు ఎన్ని ఎన్ని చేసినామో న్యూస్ ఏమేం చేసినామో ప్రజలకు తెలుసు, నాయకులు తెలుసు, అందరు తెలుసు. ఇలా తెలంగాణ ఛానల్ పెట్టి మేమేం మోసం చేస్తారు కాదు, మోసం ఎవరు చేస్తారో అందరు తెలుసు, ఎవరి పేరు చెప్పి ఏం చేస్తారో అన్ని తెలుసు, పబ్లిక్ తెలుసు ఏం జరుగుతుందో. ఇలా ఏదో లైవ్లో మాట్లాడు కాదు, నేను వినిపిస్తున్నా ఇవన్నీ. ఇట్లా ఉట్టిగా బురద ఎవిడెన్స్ మాట్లాడాలి, ఎవిడెన్స్ ఉండాలి మాట్లాడితే. నిజంగా మీ ప్లాట్ అయితే పేపర్ చూపెట్టు, అసలు ఆ భూమి చూపెట్టండి. పాఠశాల వారు పక్క పక్క పోండి అని చెప్పిండు మహేష్, ఆ పక్క పోండి అన్న అని చెప్పిండు. మరి పక్క పోండి ఎక్కడ ఉంది ప్లాట్? అది ఆ పాఠశాలం ఎక్కడుంది? అసలు పాఠశాలమే లేదు అక్కడ. పేపర్లో మాత్రం ఉంది, మేడం చెప్పింది, కమిషన్ మేడం చెప్పింది, పేపర్లో ఉంది కమలాకర్, అక్కడ పొజిషన్లో లేదు కుల్లా చెప్పింది. ఈరోజు అందరం మేడం ఒకసారి ఇలా మాటలు విందాం ఇనూరి.
ఆ, మా దగ్గర పార్సల్ మాట్లాడుతున్నాము. పార్సల్ ఏదైతే బ్రదర్ చెప్తున్నాడు, ఆయన రికార్డ్ చేసి, ఇదే రికార్డ్ చేసి, రికార్డ్ చేసుకో, నో ప్రాబ్లం చేసుకుంటే చేసుకో. ఇది దేనికైనా చేసుకో, ఆమె దేనికైనా చేసుకో. ఇది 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 పాస్ మాట్లాడుతున్నాం. చేసుకో, చేసుకో.
ఇది వాస్తవానికి ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఒక పార్క్ స్థలం మీద మనం మాట్లాడినందుకు ఈరోజు మా మీద కేసు పెడతామని భయం, భయపెడిపించుడు, భయకర్తలు పెట్టుడు, ఇలా ఏ జర్నలిస్ట్ గాని పనిచేస్తే వాళ్ళ సంగతి చెప్తా వాళ్ళ మీ కేసులు పెడతామని ఎన్నికలు నడిపించుడు, ఇవన్నీ నడుస్తున్నాయి బోడుప్పల్లో. మనం ఏం మాట్లాడుతున్నామంటే మా ఇంట్లోకి వచ్చలేదు, మా ఒడ్డుకి వచ్చలేదు, మాకు భూమి పంచ మాకు భూమి పంచలేదు, ఎవరితోని పంచలేదు, ఒడ్డు పంచలేదు, ఎవరితో సంబంధం లేదు. ఇలా మనం ఏం చేస్తున్నామంటే అక్రమ కట్ల మీద మాట్లాడు కానీ, అన్యాయంగా భూ కబ్జాలు కానీ, లేకపోతే ఏమైనా అన్యాయం అయితే మాట్లాడు కానీ అది కూడా ఎవిడెన్స్తోనే మాట్లాడతాము. కావున మేము చెప్పేది ఒకటే, బోడుప్పల్ ప్రజలారా, నాయకులారా, నేను ఫైట్ చేసేది నా కోసం కాదు, ఈ ఎవిడెన్స్ ఇస్తేనే మాట్లాడుతున్నాం, మాకు వంద సంబంధం లేదు. ఇలా మాట్లాడు కాదు, నిజాలు చేసుకొని మాట్లాడాలి. నీతో ఎవరు మాట్లాడిపిస్తారో తెలియదు మాకు, మహేశ్వరం ఎవరు మాట్లాడిపించుడు కానీ, లేకపోతే ఆయన వెనుక ఎవరు నడిపిస్తారు కానీ అవన్నీ అవి విషయాలు మాకు తెలుసు. నేను ఈరోజు దాదాపు ఒక పదిహేను మంది మీడియా మిత్రులు ఇలా పోలీస్ స్టేషన్లో కేసు పెడుతూ పెడుతున్నారు అంటే ఎస్ఐ కూడా అన్నాడు, నేను పెట్టింది ఏంటిది, అధికార పార్టీ అని చెప్పినందుకు అలా ఓపెన్ చేస్తే ఏం లేదు, అలా లోటపీసు గదే ఉంది, ఆ పేపర్లు అవి ఇవి పెట్టి అయిపోయింది కదా, లోటపీసు అలా ఏం లేదు ఓపెన్ చేస్తే. కావున నేను ఒకటే మాట్లాడుతున్నా, ప్రజలకు అన్యాయం అయితే బరాబరు మాట్లాడతా నేను, నా పనే అది. ఇక్కడ ఎవరు భయపడలేదు, ఏం చేసే లేదు, ఎంతో దూరమైన వస్తాను నేను. ఈ విషయం నేను మేడంతో కూడా మాట్లాడినా, కమిషనర్ మేడంతో మాట్లాడినా, ఈ విషయం ఎంక్వైరీ చేస్తారట. ఎంక్వైరీ చేసుకొని అక్కడ ఏమేమి ఉన్నది, అసలు భూమి ఏడు ఉన్నది చూడండి, దానిపైన మీరు అదే ఇంకొకటి ఇంకో విషయం కూడా, సాక్షి పేపర్ కూడా వచ్చింది, సాక్షి పేపర్ కూడా వచ్చింది. మీకు సాక్షి పేపర్ కూడా చూపిస్తాను నేను. సాక్షి పేపర్ వచ్చింది, సాక్షిలో కూడా మరి ఈ విషయం అర్థం కావాలి. మరి నేనంటే తప్పు చేస్తున్నా, మరి సాక్షి పేపర్ ఎందుకు వచ్చింది? సాక్షి పేపర్ రావద్దు కదా, సాక్షి పేపర్ రావద్దు కదా, మరి అల్ల ఎందుకు వచ్చింది? అయ్యో సాక్షి పేపర్ కూడా వస్తుంది జరిగింది. మరి సాక్షి పేపర్లు వచ్చినప్పుడు సాక్షి పేపర్లు వచ్చింది survey number one one twenty seven twenty eight survey నెంబర్లో భూ కబ్జా అని వచ్చింది. మరి సాక్షి పేపర్ రావద్దు కదా, మరి మా సోషల్ మీడియా కూడా సాక్షి పేపర్ పెద్దదే కదా, మరి ఏ రకంగా వచ్చింది? ఇవన్నీ కప్పుపుచ్చటానికి, జనం లాగం చేయడానికి, పరిశ్రమ చేయడానికి, మెత్తగా ఉంటే తొక్కడానికి నడుస్తున్నాయి ఈ బోడుప్పల్లో. ఇది ప్రజలారని చెప్పేది ఒకటే, మేము ప్రజల కోసం మాట్లాడుతున్నాం, భూ కబ్జాలు మాట్లాడుతున్నాము, పార్సల్ మాట్లాడుతున్నాము. ఈరోజు డాక్యుమెంట్ కూడా అన్ని వచ్చినాయి, దాని మీద విచారించాలి అని అడుగుతున్నా. అన్యాయంగా రిపోర్టులని అనుడు, రిపోర్ట్ల కేసు పెడతాడు, బెదిరించుడు బెదిరించుడు అలాని ఇంకా వేరే వేరే అవన్నీ మనకు అవసరం లేదు. కానీ ఇలా మీడియా మిత్రులారా మీ అందరూ చెప్తున్నా, నాకే జరిగితే మీకు జరగాల్సిన అందరూ ఒకటే మేము ఉండాలని చెప్తున్నా. ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి మా ఛానల్ని. Thank you.